Welcome to Sharada' Corner. ఇప్పుడు మామూలు కథ కాకుండా, మామూలు పాటలు కాకుండా ఒక ముఖ్యమైన నెంబరు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ నెంబరు 1930. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన విషయం. హైదరాబాద్కు చెందిన హర్ష అనే ఒక వ్యక్తి ఫోనుకు ఈ నెల 27న ఉదయం మూడు మెసేజ్లు వచ్చాయి. 10 గంటల 9 నుంచి 10 గంటల 11 మధ్యల 3 నిమిషాల వ్యవధిలో 50 లక్షలు రెండుసార్లు, 10 లక్షలు ఒకసారి, అంటే మొత్తంగా 1 కోటి 10 లక్షల భారీ మొత్తం వేరే ఖాతాలకు బదిలీ అయినట్టుగా బ్యాంకు నుంచి మెసేజ్ వచ్చింది. వెంటనే హర్ష గుండె ఆగినంత పనైంది. తన ప్రమేయం లేకుండా ఇంత భారీ మొత్తం బదిలీ కావడంతో తీవ్రమైన ఆందోళనకు గురయ్యాడు. వెంటనే తేరుకున్న అతను కుటుంబ సభ్యుల సహకారంతో బ్యాంకు అధికారుల్ని అప్రమత్తం చేశారు. నిమిషాల వ్యవధిలో, అంటే 10:22 గంటల వేళలో 1930 నెంబరుకు ఫోన్ చేసి తనకు జరిగిన మోసాన్ని వివరించాడు. వెంటనే స్పందించిన కేంద్ర సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ జరిగిన మోసానికి సంబంధించిన Citizen Financial Cyber Fraud Reporting and Management System సిబ్బందిని రంగంలోకి దించింది. తెలంగాణలో ఈ మోసం జరగడంతో వెంటనే రియాక్ట్ అయిన తెలంగాణ స్టేట్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో సీన్లోకి వచ్చింది. బాధితుడి బ్యాంకు ఖాతా నుంచి బదిలీ అయిన మొత్తం యాక్సిస్, హెచ్డిఎఫ్సి బ్యాంకుల ప్రతినిధుల్ని అప్రమత్తం చేసిండ్రు. దీంతో బ్యాంకు సిబ్బంది సైతం స్పందించి నిధుల్ని డ్రా చేయకుండా పుట్ ఆన్ హోల్డ్ చేశారు. ఇదే విషయాన్ని బాధితుడికి 10:42 గంటల వేళలో ఫోన్కు మెసేజ్ వచ్చింది. సైబర్ నేరస్తులు దోచేసిన 1 కోటి 10 లక్షలలో కేవలం 10,000 మాత్రమే నేరస్తులు డ్రా చేయగలిగారు. దీంతో డ్రా చేసిన బ్యాంకు ఖాతాను బెంగళూరులోని ఖాతాలుగా గుర్తించారు. బాధితుడి ప్రమేయం లేకుండా డబ్బులు ఎలా డ్రా అయ్యాయి అన్నది ఇప్పుడు ప్రశ్నగా మారింది. దానిపై పోలీసులు ఫోకస్ చేస్తున్నారు. సైబర్ నేరస్తుల బారిన ఎవరు పడినా నిమిషాల్లో స్పందించి 1930 నెంబరుకు ఫోన్ చేస్తే డబ్బులు డ్రా కాకుండా అడ్డుకునే వీలుందని పోలీసులు చెప్తున్నారు. ఈ విషయాన్ని మనకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పడం, అందరిలోనూ 1930 నెంబర్ మీద అవగాహన పెరిగేలా చేయాల్సిన కనీస కర్తవ్యం మనందరి మీద ఉంది. అందుకే దీన్ని మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. Thank you for watching.